శివాయ గురవే నమః. ఈరోజు కుజగ్రహం వలన ఏవేవైతే శాస్త్రంలో చెప్పినటువంటి కష్టాలు, బాధలు, ఈ అనారోగ్య బాధలు కానీ ఏదన్నా కానివ్వండి, ఇవి అనుభవిస్తూ ఎవరైతే చెప్పుకోలేని విధంగా బాధపడుతూ అనేక రకాల పరిహారాలు చేసి ఇప్పటి వరకు చాలామంది చాలా రకాల టీవీల్లోను యూట్యూబ్ ఛానల్లో చెప్పేసి ఉంటారు, లేకపోతే మీ ఇంటి దగ్గర ఉన్న జ్యోతిష పండితులు ఎవరో చెప్పుంటారు. చేసి చేసి విసిగిపోయి ఉంటారు. ఈ ఒక్క పరిహారం చెయ్యండి, నేను చెప్పేది ఫలితం చూడండి, మంచి జరిగితే పది మందికి చెప్పండి. సరే, ఏం చెయ్యాలి? దీనికి కావాల్సినవి ఫస్ట్ మూడు. ఒకటి సుబ్రహ్మణ్యేశ్వరం అష్టోత్తరము, సుబ్రహ్మణ్యస్వామి వారి భుజంగ స్తోత్రము, కుమార సంభవం. ఎలా చేయాలి చెప్తా. ఏడు పోగుల దారాన్ని ఆ చివర ఈ చివర ముడి వేసి మధ్యలో కూడా ఒక ముడేయండి, అంటే మూడు ముళ్ళు అవుతాయి. వేసి దానికి పసుపు పూసి కుంకుమ పెట్టి నూట ఎనిమిది యాలకులతో అష్టోత్తరం చేయండి సుబ్రహ్మణ్య స్వామికి. ధూపం దీపం. మళ్ళీ ఏ యాలకులు చేసిన అష్టోత్తరం చేసిన యాలకులు ఉన్నాయి కదా, వాటినే నైవేద్యం కింద చూపించండి. ఆ రక్షణ కుడి చేతికి కట్టుకోండి. ఆ యాలకులు ఉదయం పూట రెండు, మధ్యాహ్నం రెండు, రాత్రిపూట రెండు తినాలి. అలా చేయటం వల్ల ఏమవుతుంది, నూట ఎనిమిది యాలకుల నుంచి ఆరు యాలకులు తగ్గాయి. మరుసటి నాటికి ఆ తగ్గిన యాలకులను కలుపుకోండి, మరలా నూట ఎనిమిది అవుతాయి, వాటితో పూజ చేయండి. అంటే తగ్గిన యాలకులను కలుపుకుంటూ మళ్ళీ వాడిన యాలక్కాయలు మరలా మరలా పూజకు ఉపయోగించుకుంటూ ఉండాలి. ఓకే, బాగుంది. ఏ రోజు రక్ష ఆ రోజే. మరి రెండో రోజుకి ఈ రక్ష ఏమవుతుంది, ఇది తీసి దాన్ని చెత్తబుట్టలో పారేయకూడదు, మహాపాపం. ఒక కవర్లో పెట్టుకోండి. ఓకే, మైలు గాలి కూడా తగలేమాకండి. మరలా రెండో రోజు కొత్త రక్ష తయారు చేసుకోండి. ఇలా నలభై ఎనిమిది రోజులు చేసిన తర్వాత ఈ రక్షలన్నీ తీసుకెళ్ళి ఒక నదిలో కానీ పారే నీళ్ళల్లో కానీ వెయ్యాలి. ఇది చేయాల్సింది. ఇక్కడ చక్కగా భూసేవనం చెయ్యాలి, ఏకభుక్తం చెయ్యాలి. తర్వాత ఒకటి గుర్తుంచుకోండి, ఇది ఇక్కడ అష్టోత్తరంతో పాటు భుజంగ స్తోత్రంతో పాటు కుమార సంభవం నేను చదవమని చెప్పా. కుమార సంభవం చదవటమే కాదు, కుమార సంభవాన్ని చదివిన తర్వాత ఒకసారి మాత్రం రాయండి మొత్తాన్ని కలిపి. ఒకసారి రోజు రాయాలక కాదు, ప్రతిరోజు కుమార సంభవం చదవండి. చదివి ఒక్కసారి మాత్రం మొత్తాన్ని స్వయంగా స్వహస్తాలతో రాయండి. ఇలా చేయటం వలన చాలా ఫలితం కనబడుతుంది. వీలున్నప్పుడల్లా నోట్లో మాత్రం సాం శరవణ భవాయ నమః అనే మంత్రం చెప్పుకుంటూ ఉన్నాం. ఫలితం మీకు కనిపించింది అనుకోండి, పది మందికి అయ్యా నేను ఇలా సుబ్రహ్మణ్య స్వామి చేశాను, ఫలితం పొందానని చెప్పండి. శుభం భవతు.